హరే శ్రీనివాస. ఈరోజు నేను చెప్పబోయేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పాత్ర నారద మహాముని పాత్ర. ఈ పాత్ర గురించి మీ అందరికీ వివరించబోయే ముందు ముందు మా గురువు గారు అయినటువంటి పరాయితం నారాయణాచార్య గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఈరోజు కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంధనశలాకయా చక్షురుం నీలితం येన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనం ఏ పురాణాన్నైనా లేదా వేరే కథలనైనా లేదా శాస్త్రాల గురించి కానీ ఏదైనా తెలుసుకోవాలి అన్నప్పుడు మనం బేసిక్గా మనకిప్పుడు ఉన్నటువంటి నాలెడ్జ్ బట్టి సినిమాలో ఏమన్నా చూపిస్తే వాటి గురించి మనం తెలుసుకొని ఈజీగా బేరీజ్ వేసుకుంటాం. కానీ ఏదైనా ఆధ్యాత్మిక విషయాన్ని లేదా ఒక మన పురాణాల్లో జరిగినటువంటి విషయాల్ని తెలుసుకోవాలంటే మొదట గురువు గారి ద్వారా తెలుసుకోవాలి, లేదా శాస్త్రం తెలిసినటువంటి సాధు పుంగుల ద్వారా మనం తెలుసుకోవాలి, లేదా శాస్త్రాన్ని చదివి కూడా మనం ఆ విషయాల్ని తెలుసుకోవచ్చు. సినిమాల్లో కొన్ని కల్పితమైనవి కూడా ఉంటాయి, అవి మనల్ని తప్పుదోవ పట్టించవచ్చు. మనకి నారదముని అని ముని ముందు చెప్పేసరికి ఫస్ట్ మనకు వచ్చేటువంటి ఒక అభిప్రాయం ఈయన కలహప్రియుడు అని. ప్రతి ఏ కథలో కూడా మనకి తెలిసినటువంటి చాలా పురాణ కథల్లో కూడా ఈయన ముందు రావడం, గొడవలు పెట్టడం, రాక్షసులు దేవతలకి మధ్య చాలా గొడవలు జరగడం, ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. కానీ ఇదంతా ఒక కోణం మాత్రమే. ఇదంతా కూడా మనకి సినిమాల ద్వారా వచ్చినటువంటి జ్ఞానమే తప్ప మామూలుగా శాస్త్ర సమ్మతంగా కానీ లేదా గురువుల ద్వారా కానీ మనం తెలుసుకున్నటువంటి పురాణాల ద్వారా మనం నారదముని గురించి తెలుసుకుంటే, ఆ చరిత్ర గురించి మనం వింటే గనక ఆయన మీద అవ్యాజమైనటువంటి భక్తిభావం మనకు కలుగుతుంది. నారదముని యొక్క ఏకైక లక్ష్యం భగవంతునికి మనందరినీ దగ్గర చేయడమే. అది ఆయన నిరంతరము చేసేటువంటి నారాయణ నారాయణ అంటే హరినామ సంకీర్తన ద్వారా ప్రతి ఒక్కరికి కూడా భగవత్ యొక్క దర్శనాన్ని, భగవత్ ప్రేమను కలిగించి అందరినీ కూడా ఆ భగవంతుడి దగ్గరికి తేల్చడమే, మనం చేర్చడమే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలుసుకోవాలి. అటువంటి నారదముని గురించి మీరు మీ పిల్లలకి చెప్పడానికి వీలైనంత క్లుప్తంగా, చిన్నగా చెప్పడానికి నాకు సాధ్యమైనంత వరకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. మనకి నారద మహాముని యొక్క ఈ మూడు జన్మ వృత్తాంతాలు కూడా భాగవతంలోనే మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఆయన యొక్క అవతారమే శక్తి ఆవేశ అవతారం అనమాట. అంటే సనక సనందాదులు, నారద మహాముని, పృథు మహారాజు, శేషుడు వీళ్ళందరూ కూడా బాహ్యంగా భగవంతుని యొక్క శక్తి ప్రదానం చేత అవతరించినటువంటి అవతారాలని మనం తెలుసుకోవాలి. ఒక నారదముని గురించి ఈరోజు మనం చెప్పడానికి ఆయన యొక్క మొదటి అవతారం అంటే ఆయన ద్వాపర యుగంలోనే కాదు, వేరే మనం మనం చూస్తూ ఉంటాం కృతయుగంలో కొన్ని కథల్లో కానీ ఇవన్నీ కూడా ఎక్కడ చూసినా నారదముని కనపడతారు. అంటే ఈ యుగంలో జన్మించారు, ఆ యుగంలో జన్మించారు అని కాదు, ఆయన ఎన్నో అవతారాలు ఉన్నాయన్నమాట. ఆయన మనలాంటి అవతారం అయితే కానే కాదు. ఎందుకంటే ఆయన యొక్క గొప్ప దైవ సంకీర్తన బలం చేత ఆయన యొక్క పూర్వజన్మ వృత్తాంతాలను కూడా గుర్తుంచుకునేటువంటి శక్తి ఆయనకున్నది. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి మనకైతే నారద మహాముని గురించి ఈరోజు మనం వివరించుకుందాం. ఆయన మొట్టమొదటి అవతారం గంధర్వ జన్మ గురించి మనమైతే చెప్పుకుందాం. అది ఏ విధంగా వచ్చింది, ఎలాగా అనేది మనమైతే తెలుసుకుందాం ఈరోజు. ఆయన మొట్టమొదటిగా గంధర్వునిగా జన్మించినప్పుడు ఆయన యొక్కటువంటి నామము ఉపబర్హణుడు అనమాట. ఆయన హరినామ సంకీర్తన చేస్తూ హాయిగా గానం చేస్తూ ఉండేవాడు అనమాట. అందరి మెప్పును కూడా పొందుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే మనకి ఏ జన్మ వచ్చినా కూడా మన యొక్క గుణాలను బట్టి కర్మను బట్టే వస్తుంది కదండి. మనం సత్వగుణంతో ఉంటే మంచి కర్మలు మనకి వస్తూ ఉంటాయి. అదే రజోగుణముతో కానీ తమస్సుతో కానీ ఉంటే దానికి సంబంధించినటువంటి జన్మల్ని మనం మనకి లభిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒకసారి దైవనామ సంకీర్తన జరుగుతూ ఉండగా ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది ఆ లోకంలో. అక్కడ అందరి కూడా హాజరయ్యారనమాట. ఆ సమయానికి మొత్తం ప్రజాపతులు, దేవతలు అందరూ, గంధర్వులు, అప్సరసులు అందరూ హాజరయ్యారు. అక్కడ స్వామిని కీర్తిస్తూ ఉన్నటువంటి సమయంలో ఈ గంధర్వుడు అంటే నారదముని యొక్క అవతారం అనమాట. ఆయన ఏం చేస్తున్నారంటే ఆయన సురాపానం చేయడం వల్ల ఆయనకి మత్తిల్లి ఏమి గానం చేస్తున్నారో తెలియక తన యొక్క గానంలో దేవతల్ని కీర్తిస్తూ గానం చేయడం, అప్సరసలతో రావడం ఇదంతా కూడా ప్రజాపతులకి కంటకంగా అనిపిస్తుంది అనమాట. ఈయన యొక్క గానానికి వాళ్ళందరూ కూడా కోపించి, ఈయన రజోగుణంతో ఉన్నారు కాబట్టి నువ్వు శూద్రుడు వై జన్మిస్తావు అని చెప్పి ఆయనకి శాపం ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఆయన గంధర్వ జన్మలో ఉపబర్హణుడుగా ఉన్నటువంటి జన్మలో ఆయనకి శాపం ఇచ్చారు ప్రజాపతులు. ఆ శాపం వలన మాత్రమే ఆయన తర్వాత జన్మలో ఒక దాసీ పుత్రునిగా, అంటే వాళ్ళ తల్లి ఒక బ్రాహ్మణుల ఇంట దాసీగా పనిచేస్తూ ఉండేది. అంటే ఆయన అక్కడ సురాపానం చేయడం వల్ల దేవత అక్కడ దేవతా సంకీర్తనం జరగవలసినటువంటి చోట అన్యుల్ని సంకీర్తనం చేయడం వల్ల, అతనికి ఈ శాపం అనేది రావడం జరిగింది మొదటి జన్మలో. తర్వాత ఎప్పుడైతే దాసీపుత్రుడిగా జన్మించారో ఒక బ్రాహ్మణులింట ఆయన ఉన్నారు. అంటే తల్లి దాసి కాబట్టి బ్రాహ్మణులంట. బ్రాహ్మణులంటే వినయము, విధేయత, జ్ఞానము, సహనము అన్నిటికీ కూడా వాళ్ళు ప్రతిరూపాలు. అటువంటి వారింట ఉండడం వల్ల అతనికి ఎన్నో మంచి గుణాలు వచ్చాయన్నమాట. ఎందుకంటే వారింటే వాళ్ళ తల్లి పనిచేస్తుంది, తల్లికి సాయంగా అతను కూడా ఎన్నో కార్యక్రమాలు తల్లికి చిన్న చిన్న పనులు సాయం చేస్తూ ఉంటాడు. అయితే ఒకసారి అక్కడ ఏం జరిగిందంటే చాతుర్మాస్య దీక్షలో చేయడానికి కొందరు ఋషులు అటు వెళ్ళిపోతూ ఉండు ఈ బ్రాహ్మణుల ఇంట ఈ నాలుగు నెలలు చాతుర్మాస్యం దీక్ష చేయడానికి వసించారనమాట. వాళ్ళకి అన్ని సేవలు చేయడానికి తల్లితో పాటు చాలా బాలుడే చిన్న బాలుడైనటువంటి ఈ నారద మహాముని కూడా అన్ని సేవలు చేస్తూ ఉండేవాడు అనమాట. వాళ్ళకి వాళ్ళు చెప్పేటువంటి పురాణాలు అన్నీ కూడా వింటూ ఉండేవాడు, కృష్ణలీలలు వింటూ ఉండేవాడు, కృష్ణుని యొక్క భక్తి వాళ్ళు ప్రచారం చేస్తుంటే అవన్నీ కూడా చాలా శ్రద్ధగా వింటూ ఉండేవాళ్ళు. దేవతా గానం చేస్తుంటే వాటితో పాటు కలిసి భజన చేస్తూ ఉండేవాడు, ఎంతో ఆనందిస్తూ ఉండేవాడు అనమాట. ఎందుకంటే అది అక్కడంతా కూడా సత్వగుణము, హాయిగా ప్రశాంతమైనటువంటి ఇదే కదండి. అవన్నీ కూడా ఆ వాతావరణంలో ఉన్నటువంటి మునిపుంగులతో పాటు ఈ బాలుడైనటువంటి నారదముని కూడా బాగా చక్కగా వంట పట్టిందనమాట. ఇలా ఉండగా వాళ్ళ వాళ్ళకి రోజు కూడా భిక్ష పెడుతూ ఉండేవాళ్ళు కదండి. భోజనం చేసి పెట్టేయడం అంటే ఏదైనాటువంటి ఒక పదార్థం వండిన తర్వాత భగవంతునికి నైవేద్యం పెడితే అది ప్రసాదం అవుతుంది. ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి మునులకి వాళ్ళు భోజనం చేసిన తర్వాత వాళ్ళ అనుమతితో ఈ బాలుడు ఆ ప్రసాదాన్ని స్వీకరించాడు. అది ఇంకా మహాప్రసాదంగా అవుతుందన్నమాట. ఆ తీసుకున్నటువంటి ప్రసాదం వల్ల ఈ బాలులో ఇంకా రోజు రోజుకి కృష్ణ భక్తి ఎక్కువైపోతుందన్నమాట. మహా తేజస్తో వెలిగిపోతున్నాడు. అయితే చివరికి ఇంకా నాలుగు నెలలు అయిపోయింది. వాళ్ళంతా కూడా సాధువులు వెళ్ళడానికి సిద్ధమైనప్పుడు వాళ్ళు ఆ బాలుని యొక్క భక్తికి, ఆయన చిన్న వయసులో తను చేసినటువంటి సేవకి ముచ్చటపడి ఆయనకి ఒక మంత్రాన్ని ఉపదేశించడం జరిగింది. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారనమాట. స్వా బాలుడు అలాగే దాన్ని ఇది బా స్మరణ చేసుకుంటూ తనైతే జీవనం గడుపుతున్నాడు. తనకున్నది ఒక్క తల్లే కదండి, తల్లి కూడా తనే కదా ఏదన్నా చేయాలన్నా కూడా. అలాగా ప్రేమానురాగాలతో తల్లిని విడిచిపెట్టలేదు. ఈ బాలుడు మాత్రం రోజు రోజుకి భక్తిభావంతో ఇంకా నిమగ్నమై ఉండిపోతున్నాడు అనమాట. ఒకరోజు అలా ఉన్న సమయంలో ఏమైపోయిందంటే తల్లి ఆవు పాలు పెతకడానికి అని చెప్పి వెళ్ళినప్పుడు అక్కడ అకస్మాత్తుగా ఒక పాము కాటికి తను మరణించడం జరుగుతుందనమాట. అంతే, ఇక తల్లి యొక్క బంధం కూడా విడిపడిపోయిందనమాట ఈ బాలుడికి. తను వెంటనే ఏం చేస్తాడంటే ఉత్తరముఖంగా బయలుదేరి పట్టణాలు, నగరాలు, గ్రామాలు అన్నీ వదిలిపోయి తను ఏదైతే దైవనామ సంకీర్తన నామాన్ని స్మరించుకుంటున్నాడో అలా భగవంతుని దర్శించాలన్నటువంటి అకుంఠిత దీక్షతో అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అన్నీ దాటిపోయి అరణ్యాలు, గనులు, ఇంకా మొత్తం అన్నీ దాటిపోయి చాలా దూరం నడిచి వెళ్ళిపోతాడు. శరీరం తనకి సహకరించట్లేదు, అయినా సరే పట్టుదలతో భగవంతుని దర్శించాలని కోరికతో వెళ్ళిపోతూ ఉంటాడు. చివరికి ఒక చోట అలసి ఒక నది కనపడుతుందనమాట.
అక్కడ ఆగి స్నానం చేస్తారు, కొంచెం నీళ్ళు తాగుతారు. అలాగే తనకు ఎవరైతే గురువులు ఉపదేశించారో ఆ మంత్రాన్ని తన హృదయంలో ఆ భగవంతుని యొక్క రూపాన్ని తలుచుకుంటూ అలాగే ధ్యాన నిమగ్నమై ఉండిపోతాడనమాట. కొంతకాలానికి తన హృదయంలోనే భగవంతుని యొక్క దర్శనం తనకి జరుగుతుంది. తన హృదయం అంతా కూడా ఆనందంతో పులకించిపోతుంది అనమాట. ఇక అసలు ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆ స్వామిని తలుచుకుంటూ అలా ఉండిపోతాడనమాట, శరీరస్పృహ లేకుండా. తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి మళ్ళీ ఆ రూపం అనేది తనకు కనపడదు. అప్పుడు తను ఏడుస్తూ ఉంటే తనకి ఒక బ అసురవాణి వినపడుతుంది అనమాట. అది భగవంతుని యొక్క వాణి అనమాట. ఏంటంటే ఈ జన్మలో తనకి ఒక్కసారి మాత్రమే, అంటే భగవంతుని యొక్క రూపం యొక్క లావణ్యతను ఆకర్షించడానికి ఒకమారు మాత్రమే నీకు దర్శనం ఉంది. ఆ రూపాన్ని నువ్వు స్మరించుకుంటూ ఈ కృష్ణ యొక్క నామం కానీ గాథలు కానీ భగవంతుని యొక్క ప్ర భక్తి ప్రచారాన్ని కానీ జనులందరికీ చేస్తూ ఉంటే చివరికి ఈ జన్మరాహిత్యం తర్వాత జన్మ తర్వాత తర్వాతి జన్మలో నీకు మళ్ళీ నా దర్శనం జరుగుతుందని చెప్పి భగవంతుడు వినిపించడం, ఆ వాణి వినిపించడం జరుగుతుందనమాట. సరే, ఆ బాలుడు ఏం చేస్తాడనమాట, సరే సంతోషపడి అలాగే చేస్తూ తన మిగతా జీవితం అంతా కూడా అలాగే భగవంతుణ్ణి హాయిగా కీర్తిస్తూ అన్నీ తిరుగుతూ భక్తి ప్రచారం చేస్తూ చివరికి కల్పాంతంలో ఈ భగవంతుడి బ్రహ్మదేవునితో పాటు చివరికి ఆయన కూడా ఆ శేషశయన విష్ణువులోకి కలిసి లీనమైపోతారనమాట. ఆ విధంగా ఆ జన్మ నారదముని యొక్క రెండవ జన్మ అనేది అయిపోతుందన్నమాట. తర్వాత జన్మ మళ్ళీ అనే జన్మ ఎలా వస్తుంది ఏంటనేది ఈ రెండు జన్మల తర్వాత ఆయన నారదమునిగా మళ్ళీ మన బ్రహ్మ మానస పుత్రుడిగా జన్మించడం మనకి జరుగుతుంది. ఈ మూడు కథలు కూడా మనకి భాగవతంలోనే కనిపిస్తాయి అన్నమాట. మనకి ఇంకా బాగా వివరంగా చదవాలంటే కనుక మీరు భాగవతం పుస్తకంలో చూసుకుంటే ఎంత వివరంగా చక్కగా ఉంటుందో ఈ నారదముని యొక్క చరిత్ర అనేది. ఈయనకి ఒకసారి ఎందుకు ఇలాగ దేశ సంచారి అయ్యి ఎందుకు అలా తిరుగుతున్నారు, ఎక్కడా ఒక చోట ఉండకుండా ఏమిటి దీనికంటే కనుక దీనికి ఒక కథ అంటూ మనకి భాగవతంలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. అది ఏంటంటే నారద మహాముని ఎప్పుడూ కూడా భక్తులకి లేదా వేరే వాళ్ళకి భగవంతుని గురించి చెప్పడము, ఆయన యొక్క లీలలు చెప్పడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నటువంటి సమయంలో ఆజ్ఞ ప్రజ ప్రచేతసుతులకు జన్మించినటువంటి దక్ష ప్రజాపతికి పంచజని అనేటువంటి భార్య ద్వారా వాళ్ళకి పదివేల మంది పుత్రులు జన్మిస్తారనమాట. జన్మించి ఆయన ఆ పుత్రుల్ని పదివేల మందిని ఆదేశిస్తారు, ఏమని, మీరు ప్రజా సృష్టి చేయండి అని చెప్పని. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళని ఏమంటారంటే హరియస్యులు అంటారనమాట. ఈ హరియస్యులు పది మంది కూడా తండ్రి యొక్క అనుమతి సారం కూడా వాళ్ళందరూ కూడా నారాయణ సరోవర ప్రాంతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకొని ఈ ప్రజా సృష్టి చేద్దామని చెప్పి మొదలు పెడతారు. ఆ ప్రాంతానికి ఈ సంచారి అయినటువంటి నారదముని వస్తారనమాట. వచ్చి ఆయన ఏం చేస్తారంటే వాళ్ళకి జ్ఞానబోధ, ఈ భగవంతుని యొక్క భక్తి ఇవన్నీ నేర్పించడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు విరాగులే, మాకు ఈ సంసారం వద్దు, ఈ ప్రజా సృష్టి వద్దు, మాకు ఆ భగవంతుడే కావాలని చెప్పని వాళ్ళు సృష్టి ఇంకా ఏమి తపస్సు చేసుకొని భగవంతుల్లో ఐక్యమైపోతారన్నమాట. దాంట్లో దానికి దక్ష ప్రజాపతికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. సరే అని చెప్పి తమాయించుకుంటారు. సరే అని రెండోసారి కూడా మళ్ళీ ఈ దక్ష ప్రజాపతి పంచజని మళ్ళీ పదివేల మంది సంతానానికి జన్మనివ్వడం జరుగుతుంది. వాళ్ళని వీళ్ళు శబలాశ్వులు అని అంటారన్నమాట. ఈ శబలాశ్వుల్ని వాళ్ళ తండ్రి ఆదేశిస్తారు, మీరు కూడా ప్రజా సృష్టి చెయ్యండి అని చెప్పి. వీరు కూడా విష్ణుమూర్తిని ఆరాధించి ఇలాగే చేద్దామని చెప్పని ఒక ప్రాంతానికి అయితే చేరుకుంటారన్నమాట. అక్కడికి మళ్ళీ అనుకోకుండా నారద మహాముని దేశ సంచారమే వస్తారనమాట. వీళ్ళకి కూడా అలాగే జ్ఞానబోధ చేయడం జరుగుతుందనమాట. జరిగితే వాళ్ళు కూడా ఏం చేస్తారు, బాబోయ్ మా మేమైతే ఈ ప్రజా సృష్టి చేయము, మేము ఈ సంసార మాయలో చిక్కుకోలేము అని చెప్పని తండ్రి మాటను వదిలేసి వీళ్ళు కూడా భక్తి యోగంలో మునిగిపోయి పరమాత్మను చేరుకోవడానికి ఉపక్రమిస్తారు. సరే ఇదంతా చూసేసరికి ఆయనకి దక్ష ప్రజాపతికి కోపం వచ్చేస్తుంది అనమాట. కోపం వచ్చి నారద మహామునికి శాపమిస్తారు. ఏమని, ఏ విధంగా అయితే నువ్వు ఎక్కడా కూడా ఏ ప్రాంతంలో స్థిర నివాసం లేకుండా నువ్వు దేశ సంచారివై అలా తిరుగుతూ ఉంటావని చెప్పని ఆయన శాపమిస్తారు. నారదముని యొక్క గొప్ప శక్తికి తిరిగి ప్రతిశాపం ఇవ్వచ్చు, కానీ ఆయన ఎప్పుడూ అలా చేయలేదు. ఎందుకంటే ఆ దాంట్లో కూడా ఆయన మంచినే కోరుకున్నారు. ఆ విధంగా ఆయన తిరుగుతూ ప్రతి చోట కూడా విష్ణు సంకీర్తన చేస్తూ, హరినామ సంకీర్తన చేస్తూ, ఆయన యొక్క దేవుని యొక్క లీలలు గాథలు చెప్పుకుంటూ ఆనందంగా ఉండొచ్చు, ప్రజలందరినీ కూడా భక్తి మార్గంలోకి తీసుకురావచ్చు అనేటువంటి సదుద్దేశంతో ఆయన మౌనంగా ఉండిపోయారనమాట. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎన్ని జన్మలు ఎత్తినా ఆయన యొక్క సంస్కార బలం చేత తిరిగి ఆయన భగవంతుని సన్నిధానమే చేరగలిగారు. మనం కూడా మన కర్మల పరంపర కానీ లేదా మన జన్మ పరంపరలు కానీ మనం ఏది చేస్తే ఏది ఆలోచిస్తే అవే మనకి జన్మలుగా లభిస్తాయి. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మనం ప్రవర్తించే తీరుని బట్టి కానీ మనం నడుచుకునే విధానం బట్టి కానీ ఇవన్నీ కూడా మన గత జన్మలకు కానీ లేదా తర్వాత జన్మలకు కానీ ప్రతీదీ కూడా యాడ్ అవుతూనే ఉంటాయి. ఉదాహరణకి నారదముని జీవితాన్ని తీసుకోండి. ఈ జన్మల్లో మనం ఏం తెలుసుకున్నాం? ఒక్క విషయం, భగవంతుని పాదాలను ఎప్పుడైనా మళ్ళీ జన్మ వస్తుందో లేదో మనం ఎవ్వరికీ తెలియదు. కానీ నిరంతరం ఏ పని చేసినా మీకు ఇష్టమైనటువంటి నామాన్ని నిరంతరం కీర్తిస్తూ లేదా తలుస్తూ లేదా స్మరిస్తూ ఉంటే గనక పరమాత్మ యొక్క సన్నిధికి ఎప్పటికైనా చేరుకునేటువంటి మార్గం మాత్రం ఆ పరమాత్మ కంపల్సరీగా చూపిస్తారు. మీ పిల్లలకి ఆ ఒక్కటి నేర్పించండి. ఏ కష్టం వచ్చినా భగవంతుని స్మరించాలనే చిన్న విషయాన్ని వాళ్ళకి నేర్పించండి. వాళ్ళు ఖచ్చితంగా మంచి మార్గంలో నడిపిస్తారు. సినిమాలో చూపించిన విధంగా నారద మహాముని కలహకారి కాదు. ఈ లోక కళ్యాణికి భగవంతుని యొక్క గుణకీర్తిని చాటడానికి మనకు లభించినటువంటి ఒక ఆదర్శమూర్తి అని చెప్పి పిల్లలకి మీరందరూ వివరించండి. నేను చెప్పినటువంటి ఈ కథలో ఏమన్నా దోషాలుంటే దయచేసి మన్నించండి. హరే శ్రీనివాస.